రామునికున్నంత శక్తి రామనామానికి ఉందని నిరూపించిన నిరాడంబర యోధుడు. అలాంటి స్వామి ఆలయంలోని ప్రధాన ఉపాలయం శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి వారిది. చెన్నుమీరిన కేశ సౌందర్యంతో పాటు అన్నుల మిన్నులైన శ్రీదేవి భూదేవి హృదయేశుడైన చెన్నకేశవుడు వెలసిన ఈ ఉపాలయాన్ని సందర్శిద్దాం.
సంజీవరాయని ఆలయంలో శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామివారి ఆలయమే ప్రధాన ఉపాలయం.
శ్రితకమలా
ధ్వజస్తంభ శోభతో ముఖమంటపం మీద శంఖ చక్ర పద్మ హస్త గదాధరుడైన చెన్నకేశవ స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా శోభిస్తూ ఉంటాడు.
జయ జయ దేవ హరే.
గర్భాలయ మంటప శిలాస్తంభాల మీద కిరాతార్జునీయం, గజేంద్ర మోక్షం శిల్పితమై ఉంటాయి. ఇక్కడి కుడ్యాల మీద గోపీ సహిత గోపాలుడు, శేషుడి మీద ఆసీనులైన లక్ష్మీనారాయణులు చిత్రితమై ఉంటారు. రజత తలాటం క్రింద తమలపాకుల స్తంభాలు హరి అంశావతారుడికి హరితావర్ణ సుశోభను హత్తళిస్తూ ఉంటాయి. గర్భాలయ శిలా తలాటానికి ఇరువైపులా శ్రీదేవి భూదేవి శిల్పాలు మలచబడి ఉంటాయి. లక్ష్మీ సమేత చెన్నకేశవస్వామి శంఖ చక్రాలతో, రత్న ఖచిత రజిత కిరీట శోభతో పాద ప్రదేశంలో శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవ విగ్రహాలతో పరిఢవిల్లుతూ ఉంటాడు. అలాంటి స్వామివారికి సమర్పించే కర్పూర నీరాజనాల్ని, తీర్థాల్ని ఆబాల గోపాలం అందుకుని ధన్యులవుతూ ఉంటారు.
జయ జయ దేవ హరే.
ఏకాదశ రుద్రాంశగా భవిష్య బ్రహ్మగా పిలువబడే ఈ రామభక్తుని ఆలయంలో వరసిద్ధి వినాయకుడు, భీమలింగేశ్వర స్వామి, పార్వతీమాత, లక్ష్మీ నృసింహస్వామి, విఘ్నేశ్వరుడు, నాగదేవతల పీఠం, వీరభద్రుడు తదితర చిరు విగ్రహాలు నెలకొని ఉంటాయి. భక్తులు ఈ ఉపాలయాలను దర్శించుకుని తమలోని అన్ని వెలుతులు పరిపూర్ణమైనట్లుగా సంతసాంతరంగులై వెళ్తూ ఉంటారు. ఈ ఉపాలయాల దేవతామూర్తుల శోభా విభవాల్ని, అర్చనారాధనల్ని మనము వీక్షిద్దాం.
రుద్రాంశ సంభూతుడైన ఈ సంజీవరాయస్వామి ఆలయంలోని ఉపాలయాల్లో భీమలింగేశ్వర స్వామి ఆలయం ఒకటి.
మహాసూర్యచంద్రాగ్నినేత్రం
శిలామండపంలోని భీమలింగేశ్వర శివలింగం నాగసర్ప సమర్పిత శోభతో పానవట్టం పుష్పహారాభిశోభితంగా ఉంటుంది. ఘంటా నినాదాలతో, హారతి, కర్పూర పరిమళాలతో భక్తుల్ని పరవశింపచేస్తూ ఉంటాడు.
శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ.
పార్వతీమాత ఆయతనంలో పార్వతీమాత సూర్యప్రభా తిలకంతో, పసుపు వర్ణ వదనంతో, ఉజ్వల నయనాలతో పీతాంబరధారిణిగా కనిపిస్తుంది.
శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతురుదతి
కుంకుమ పాలభాగ శోభతో, పూలహారాలతో మహామంగళ సూత్రాలంకృతగా భక్తులకు నయనానందకరంగా భాసిస్తుంది.
నవరస మనోహరం దశ దిశాసు విమలం
నారికేళ్ల కలశాలతో అలరారే ఆలయ దేవత అమ్మవారికి కర్పూర నీరాజనాలిస్తారు.
దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ప్రాణిభవతారకం
దక్ష ప్రజాపతి యజ్ఞ విధ్వంసి అయిన వీరభద్రస్వామి చందన సమర్చితంగా ఆయుధ హస్తుడై శ్వేత వస్త్రధారణతో శోభిస్తూ హారతులందుకుంటూ ఉంటాడు.
గణేశం భూతేశం మహామధుర
ఈ ఆలయాలతో పాటు విఘ్నేశ్వరుడు పాశాంకుశ అభయ వరద హస్తాలతో భక్తుల సత్కార్య విఘ్న భగ్నాలు చేస్తూ ఉంటాడు.
నమో హరాయ చ స్మరహరాయ చ.
లక్ష్మీ నృసింహస్వామి ఆలయానికి ఇరువైపులా జయ విజయులు చతుర్భుజ ఆయుధహస్తులై ద్వారపాలనం చేస్తూ ఉంటారు. వీర విక్రముడైన స్వామి లక్ష్మీ సహితంగా ఆరాధనలందుకుంటూ కొలువుతీరి ఉంటాడు. భారతీయులు ప్రాచీన కాలం నుండి నాగారాధకులు. శేషసేనాలతో, నాగభూషణాలతో, నాగపడగలతో, నాగబంధాలతో మన దేవతలు కనిపిస్తూ ఉంటారు. కుండలీకరణ భంగిమలో పెనవేసుకున్నట్లున్న జంట నాగులు వెలిసిన ఈ పీఠాన్ని భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. ఈ ఉపాలయ దేవీ దేవతలతో సంజీవరాయుడు భక్త సౌభాగ్యదాయకుడిగా Vellala లో కొలువుతీరి ఉన్నాడు.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.